హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పుదీనా రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలతోటి పుదీనా వేసి చేశాను, చాలా బాగుంటుంది ఈ పచ్చడి అయితే. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో. ఇంకా ఇప్పుడు ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఒక పొయ్యి వెలిగించుకొని కడాయి అయితే పెట్టుకొని పల్లీలు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఒక స్పూను, జీలకర్ర హాఫ్ స్పూను, మినప్పప్పు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవి వేసుకొని సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. వీటన్నిటిని హైలో పెట్టుకున్నామనుకోండి అంతా మాడిపోతుంది, లోపల అనేది వేగదు. మనం సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. ఇంకా ఇవన్నీ దోరగా వేగాక ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మనం కారానికి సరిపడా అయితే వేసుకోవాలి ఎండుమిరపకాయలు. కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఇంకా ఇవన్నీ సిమ్లో అయితే ఉంచుకొని వేయించుకోవాలి. అయితే ఈ రోటి పచ్చడి ఎంత బాగుంటుందో అండి. మనం పుదీనా వేసి చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి వారం 10 రోజుల పాటు నిల్వ ఉంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇంకా ఈ మిరపకాయలు అనేవి వేగిపోయాయి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో టమోటాలను కూడా మగ్గించుకోవాలి. ఇక్కడ 4 టమోటాలు అయితే తీసుకున్నాను. ఎర్రవి తీసుకోవాలి, బాగా మగ్గినవి. ఇంకా వీటినైతే 4 ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే పుదీనా కూడా వేసుకోవాలి. ఒక కట్ట అయితే పుదీనా తీసుకొని శుభ్రంగా ఒలుచుకొని వాటర్లో కడిగి వేసుకోవాలి. ఇంకా ఈ టమోటాను పుదీనాను రెండింటిని ఒకే దాంట్లో వేసుకొని అయితే మగ్గించుకోవాలి. ఇందులో ఆయిల్ కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఒక 4-5 స్పూన్లు అయితే ఆయిల్ వేసుకొని మగ్గించుకోవాలి. పుదీనాని ఆకులతో కాకుండా కాడలతో కూడా ఒలుచుకోవాలి. కాడలతోనే వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకున్నాం కదా, మొత్తం అయితే ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. టమోటాలని బాగా మెత్తగా మగ్గించుకోవాలి. వాటర్ వేసుకోకుండా మగ్గించుకోవాలి. ఇంకా ఇప్పుడైతే మనం రోట్లో అయితే ఇవన్నీ వేసుకొని దంచుకోవాలి. ముందుగా వేయించుకున్నాం కదా ఎండుమిరపకాయలు, ఇవన్నీ అయితే దంచుకోవాలి రోట్లో వేసుకొని. సరిపడంత ఉప్పు అయితే వేసుకొని రాళ్ళు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇంకా ఉప్పు వేసుకొని దంచుకోవాలి, బాగా మెత్తగా దంచుకోవాలి. మిరపకాయలు అన్నీ కూడా బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే దంచుకోవాలి. ఇంకా ఇక్కడైతే మిరపకాయల్ని బాగా మెత్తగా దంచుకున్నాము. ఇంకా ఇవన్నీ ఒకసారి స్పూన్తో అయితే మొత్తం తిప్పేసుకోవాలి.
ఇంకా ఇందులో చింతొక్కు అయితే వేసుకోవాలి. చింతకాయలతో పెట్టింది ఈ చింతొక్కు అయితే ఒక స్పూన్నర అయితే వేసుకోవాలి. మనకు పులుపుకు సరిపడంత అయితే వేసుకోవాలి. ఈ చింతొక్కు వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. ఇందులోనే 4 వెల్లుల్లి కూడా వేసుకోవాలి పొట్టు తీసుకొని. ఇంక ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా దంచుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసుకొని ఒకసారి దంచుకున్నాక ఇంకా టమోటాలు కూడా మగ్గిపోయాయి. ఇక్కడైతే టమోటా పుదీనా అయితే మగ్గిపోయాయి. ఇంకా పొయ్యి అయితే ఆఫ్ చేసుకొని ఇంకా ఇవి కూడా వేసుకొని అయితే దంచుకోవాలి. పుదీనా ఫ్లేవర్తో చేసుకుంది ఏదైనా అండి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి అయితే ఇంకా బాగుంటుంది రోట్లో వేసుకొని చేసుకుంటాం కాబట్టి. ఇంకా రోలు లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకొని చేసుకోవచ్చు. మిక్సీలో మరి మెత్తగా కాకుండా కచ్చాపచ్చగా చేసుకుంటే బాగుంటుంది. ఇంకా అయితే ఇవి మగ్గిపోయాయి కదా, ఇప్పుడు ఇవన్నీ రోట్లో వేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ఈ టమోటాలు ఇవన్నీ కలిసేటట్టుగా బాగా మెత్తగా అయితే దంచుకోవాలి. ఇంకా మనకు ఉప్పు అవన్నీ సరిపోకుంటే మళ్ళీ ఒకసారి అన్నీ చూసుకొని వేసుకోవాలి. ఎంతైనా రోటి పచ్చళ్ళు రోటి పచ్చళ్ళేనండి, ఆ టేస్టే వేరుంటుంది, చాలా బాగుంటుంది రోటి పచ్చళ్ళు. ఇంకా టమోటాలు కూడా బాగా మెత్తగా మెదిగేటట్టు అయితే దంచుకోవాలి. ఇంకా ఈ పచ్చడిని బాగా రుబ్బినట్టుగానే అంటే చాలా బాగుంటుంది. మొత్తం ఒకసారి బాగా కలిసిపోతుంది అనమాట పచ్చడి అనేది. ఇంకా చేత్తోనే బాగా రంగరించినట్టుగానంటే అప్పుడు పచ్చడి అనేది బాగా మెదిగిపోతుంది. ఇంక ఇక్కడైతే పచ్చడి మెదిగాక ఇంకా ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ తీసుకొని కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పచ్చడి కానీ కొంచెం గట్టిగా ఉందనుకోండి, కొంచెం లైట్గా గోరెచ్చగా చేసుకొని కానీ వాటర్ అనేవి పోసుకుంటే సరిపోతుంది. వేడి నీళ్ళు పోసుకుంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఉంటుంది కాబట్టి వేడి నీళ్ళు పోస్తారు. ఇంకా ఈ వేడి నీళ్ళు పోసుకున్నాక మళ్ళీ ఒకసారి పచ్చడి అంతా బాగా కలతిప్పుకునేటట్టు రుబ్బుకోవాలి. ఈ విధంగా నేను ఇప్పుడు పుదీనా వేసుకొని చేసుకున్నాం కదా, ఇలానే చింత చిగురు కూడా వేసుకొని చేసుకుంటారు, చాలా బాగుంటుంది ఆ పచ్చడి కూడా. ఇంకా ఇప్పుడు సమ్మర్ కదండి, ఇప్పుడు వర్షాలు పడితే మళ్ళీ చింత చిగురు వస్తుంది. అప్పుడు కూడా ఆ చట్నీ కానీ చేసుకుంటే చాలా బాగుంటుంది ఆ పచ్చళ్ళు కూడా. ఇక్కడైతే పచ్చడి అయిపోయిందండి. మళ్ళీ మనం ఒకసారి ఉప్పు అన్ని చూసుకొని ఇంకా అన్నీ కరెక్ట్గా ఉన్నాయని చూసుకున్నాక ఇంక ఈ పచ్చడి అయితే అయిపోయింది చేసుకోవడం. అంతే అండి. ఇంకా ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఈ రోటి పచ్చళ్ళు ఎంత బాగుంటాయో మీరు కూడా ఒకసారి పుదీనా వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నా ఛానల్గా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.